రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. ఈరోజు అయితే ఒక ఐదు ఎకరాల మిర్చి పొలంలోకి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు, దీనికైతే త్రిప్స్ అయితే అటాక్ అవుతున్నాయి. ప్రజెంట్ వర్షాలు అయితే పడుతున్నాయి అన్నమాట. దీనికి చిన్నపాటి మందులైతే చెప్తాను. ఎవరన్నా ఇలా వర్షం నీళ్లు పట్టుకోకుండా చేలు మనకు పట్టుకోకుండా ఉన్నట్లయితే పైర్లు ఈ విధంగా ఉన్నాయన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు, ఎరువు కట్టలు అయితే వేస్తున్నారు. ఎకరాకు ఒక బస్తా అయితే ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది సున్నా అయితే వేస్తున్నారు అనమాట. ఇదైనా పర్లేదు, లేకుంటే మహాధన్ కంపెనీ వారిది twenty four twenty four zero eight అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ వచ్చేపటికి ఇది డ్రిప్పు పద్ధతిలో అయితే సాగు చేసుకోవడం అయితే జరిగిందనమాట. ఇది డ్రిప్ లైన్, ఇదంతా అంటే డ్రిప్ చేసుకున్నారు. ఇది ఇంత చూసుకోవచ్చు, వర్షానికైతే విత్తుకున్నారు. అప్పటి నుంచి పదహైదు రోజుల నుంచి గత పదహైదు రోజుల నుంచి వర్షం అయితే పడుతుందన్నమాట. ఇప్పుడు దీనికి సమా యాజమాన్య పద్ధతులు ఏం పాటించారని ముఖ్యంగా తెలుసుకుందాము. ఇక్కడ వచ్చేపాటికి కాస్త జింకల బెడద అయితే ఎక్కువయ్యి కటింగ్స్ అయితే చేసినాయి చూడండి, మొక్కలు అయితే గిన. ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ ఐదు ఎకరాలు మొత్తం పొలం అనమాట. ఇది డబ్బీ అయితే సాగు చేయడం జరిగింది. ఇది వచ్చేసి మా విలేజ్లోనే, ఇది వచ్చేసి ఒక ఐదు ఎకరాలు అయితే పొలం ఉంటుందన్నమాట. ఇక్కడ వచ్చేసి ఈయన మా బావ అనమాట, సుధాకర్ అని. ఐదు ఎకరాలు అయితే మిర్చి సాగు చేయడం జరిగిందనమాట. ఇక్కడ చూడొచ్చు, మిర్చి అయితే ఒకసారి వ్యూ అంతా చూడండి. మంచిగా అయితే చేను పెట్టుకున్నారనమాట. ఇప్పుడు అంటే అధిక వర్షాలు కురుస్తున్నాయి ప్రజెంటు. దీనికి ఒక బస్తా యూరియా ఇది ఇరవై నాలుగు ఇరవై నాలుగు సున్నా ఎనిమిది అయితే వేసాడు అనమాట. ఇప్పుడు ప్రజెంట్ విత్తుకుంటూ వచ్చారు అక్కడి వరకు చేను అనమాట. ఇక్కడ అది ఇంత మళ్ళీ అంతర పండుగ కంది అయితే చుట్టూ వేయడం జరిగిందనమాట. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ వచ్చేసి విత్తి ఇది దరిదాపు ఇరవై నుంచి ఇరవై రెండు రోజుల పైరు అనమాట. ఇక్కడికి వచ్చేపాటికి కాస్త పైపాటుగా మందులైతే ఏమీ స్ప్రే చేయలేదు. ఈయన వచ్చేసి ఇప్పుడు త్రిప్స్కి సంబంధించి అస్పేట్ కానీ అక్తర కానీ యాడ్ చేసుకొని మోనో కొట్టాలనుకున్నాడు అనమాట. ఈ మూడు మందుల కాంబినేషన్లో చిన్నపాటికి లైట్గా పురుగు ఉంటే వెళ్ళిపోతుంది మనకి. అలాగే త్రిప్స్ మైట్స్ అయితే వెళ్ళిపోతాయి అనమాట. ఇక్కడ చూడొచ్చు మనం, దీనికైతే త్రిప్స్ అటాక్ అయినాయి అనమాట. చాలామందివి ఇప్పుడు ఇలా లేవన్నమాట చేలు. ఎందుకంటే వర్షం ఎక్కువైంది. వర్షం ఎక్కువ అవడం వల్ల చాలామందికి అనేక రోగాలు అనేటివి, జబ్బులు అనేటివి వస్తున్నాయి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లోన. ఎందుకంటే ఇప్పుడు వాటర్ అనేది ఎక్కువ, అంటే ఫుడ్ తీసుకోలేకుండా ఉందన్నమాట మొక్క. మనం చూసుకోవచ్చు, మిరప మొక్క వేరు కూడా ఈ విధంగా ఉందన్నమాట.
వేరు. ఇది వచ్చేసి మనకు ఒక నలభై నుంచి నలభై ఐదు రోజుల పైరప్పుడైతే నాట్లు వేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఎవరన్నా రైతులకు ఈ నారు కావాలనుకున్నా కూడా నంబర్ ఇస్తాను. అంటే ముందునే మీరు వచ్చి మనుషులు పెట్టుకొని పీ వాళ్ళు నారు ఎంత పెట్టుకుంటారో అంత పెట్టుకొని నాట్లనే సర్దుకుంటారు. అప్పుడు నారు కావాలనుకుంటే తీసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఇది మనం చూసుకోవచ్చు, ఓవరాల్గా ఐదు ఎకరాలు లేదు వచ్చేసి ఒక నాలుగు ఎకరాలకు ఇంచుమించు మళ్ళీ నాటేసుకునే విధంగా ఉందన్నమాట. ఎక్కడ గ్యాప్ అనేది లేదు, విత్తనం అయితే పూర్తిగా ఉంది. ఎందుకంటే దీని యాజమాన్య పద్ధతులు కూడా బాగున్నాయి. ఇది మామూలుగా పేడెరువుతోనే వేశారనమాట. ఇక్కడ చూసుకోవచ్చు, ఒకసారి వ్యూ అంతా చూడండి. సొంతంగా వాళ్ళే పనులు అయితే చేసుకుంటున్నారు. ఇక కూలీల సాయం అయితే లేదనమాట. ప్రజెంట్ ఈ కాడెద్దుల పని కూడా లేదు. ప్రజెంట్ ఉన్న మేత సిచ్యువేషన్స్ ఎక్కువగా ఉన్నాయని నా ఎద్దులు అయితే కూడా అమ్మేసినాడు. ప్రజెంట్ బాడుగలతోనే వ్యవహారం అయితే చేసుకుంటున్నాడు అనమాట. ఇక్కడ చూడవచ్చు, నారు కూడా ఎక్కడ గ్యాప్ లేదు. ఎందుకంటే చాలామంది ఇప్పుడున్న సిచ్యువేషన్స్లోన ఒక్కొక్కరు ఒక్క విధంగా పంటలు అయితే సాగు చేయడం జరిగింది. మిర్చి ఎక్కువగా వేయడం జరిగింది అనమాట. ఇప్పుడు అందరి నార్లు అయితే దెబ్బతిన్నాయి. చాలామంది నర్సరీ వైపు మళ్ళుతున్నారు అనమాట. ఎందుకంటే ఈ టూ జీరో ఫోర్ త్రీ ఎక్కువగా నాటుకుంటారు మా ఏరియా. మీ ఏరియాలో ఏ నారు నాటుకుంటారు అనేది కూడా నాకు తెలపండి. ఇక్కడ చూసుకోవచ్చు, ఇప్పుడు దీనికి మనం న్యూట్రియన్స్ లోపం కూడా ఖచ్చితంగా కనిపిస్తుంది. మనకు ఫార్ములా ఫోర్ అంటే జింకు, బోరాను, మెగ్నీషియం లాంటివి పైపాటిగా స్ప్రే చేసుకున్నట్లయితే సరిపోతుంది. చాలామంది వాటర్ ఎక్కువపోయి చనిపోతున్నాయి కొద్దిమంది. ఎందుకంటే ఇక్కడికి వచ్చేపాటికి చనిపోతున్నది ఎందుకంటే ఫుడ్ ఏం తీసుకోలేకుండా ఉంది. ఎందుకంటే డైలీ వర్షమే, సూర్యరశ్మి అనేది పట్టడం లేదు. ఇక్కడ చూసుకోవచ్చు, క్లైమేట్ కూడా చల్లగానే ఉంది. గత పదహైదు రోజుల నుంచి అసలుకి సూర్యుడు అనే అనేవాడే కనిపించడం లేదు. ఎందుకంటే ఎప్పుడో ఒక రోజు రెండు రోజులు ఒకటి కనిపించాడు, అయినాక స్కిప్ చేసేసి వెళ్ళిపోయాడు. డైలీ వర్షమే కురుస్తుంది. అంతకుముందు వర్షం లేదు, ఇప్పుడు వర్షం ఫుల్గా ఉందన్నమాట ప్రజెంట్ సిచ్యువేషన్లో. అప్పుడు ఏమవుతుంది, మొక్క రెసిస్టెన్సీ పవర్ కోల్పోతుందన్నమాట. ఇప్పుడు ఎండ ఎక్కువ ఉన్నప్పుడు ఓ విధంగా, ఎండ లేనప్పుడు ఓ విధంగా చెట్టుకు అనేది సరైన రీతిలో పోషకాలు అయితే అందటం లేదన్నమాట. మనకి సూర్యరశ్మి ఉన్నట్లయితే, అంటే కాస్త కూస్తూ ఉన్నట్లయితే మొక్క ముడత లేకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం చూడొచ్చు, ఇది న్యూట్రియన్స్ లోపం. ఎందుకంటే ఈ న్యూట్రియన్స్ లోపాలు ఉన్నప్పుడు చాలా మటుకు చెట్టుకి గ్రోత్ రాదు, అలాగే ఫుడ్ తీసుకునే శక్తి కూడా ఉండదు. ఇప్పుడు వేరు వ్యవస్థ అనేది డెవలప్మెంట్ చేసుకోవాలనేది అందుకే అనమాట. అందుకే తొందరగా మనం బయోలు అయితే కొట్టకూడదు. మొదటి నుంచే మనకి కొంచెం టెక్నికల్ వాడుకొని అయిన తర్వాత బయోలు కూడా వాడచ్చు. ఎప్పుడు వాడచ్చు, పూరా మనకు చెట్టు ముడత ఖర్చుకొని పోయినప్పుడు ఒకటి టెక్నికల్, ఒకటి బయో కలుపుకొని స్ప్రే చేసుకోవచ్చు అనమాట. అట్లా చేసుకున్నట్లయితే బాగుంటుంది, మంచి రిజల్ట్స్ వచ్చే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఇక చూసుకోవచ్చు, ఇక్కడ ముడతలు ఎక్కువగా ఉన్నాయి చేల్లో. ఇది ఇంత ముడతే, ఇది ఆకు రసం అయితే పీల్చేసినాయి. రసం పీల్చే పురుగులు, సకింగ్ పేస్ట్స్, సకింగ్ పేస్ట్ అంటాము మనము, ఈ ఎర్రపైన అంటాం కదా, రెడ్ మైట్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇప్పుడు దీనికి మందు కొట్టినట్లయితే మనకు నాట్లకు వచ్చే దశలో ఉందన్నమాట. ఇప్పుడు ఎరువు ఇత్తారు, సాయంత్రము లేక వర్షం, రేపు వర్షం పడితే గిన మంచిగా ఉంటుంది చేను. ఇక ఈ డబ్బీ నారు ఎవరైనా కావాలనుకుంటే ఒక నలభై నుంచి నలభై ఐదు రోజుల లోపల అయితే నాట్లు వేస్తారు. అంటే ఒక మేబీ ఫిఫ్టీన్ డేస్ లేకుంటే ట్వంటీ డేస్, అంటే ఈ నెలాఖరికల్లా ఆగస్టు ఆఖరికల్లా ఈ నార అయితే వచ్చేస్తుంది. ఎవరికైనా కావాలనుకున్నా తీసుకోండి, రైతు ఇస్తాడని చెప్పాడు. ఎందుకంటే పీక్కొని పోయేదే, డబ్బులు ఇచ్చే పని కూడా ఉండదు. నార అనేది ఎవరికైనా అవసరం ఉంటే తీసుకోవచ్చు అనమాట. ఇక ఇదండి వీడియో గిన. మన వీడియో నచ్చింటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయటం లేదు. వ్యూ అంతా ఒకసారి కానీ చూడండి, నార అయితే ఎక్కడ గ్యాప్ లేదు. డబ్బీ నార అన్నమాట ఇది. ముందు భాగాన్ని నేను, నా వెనక భాగాన్ని ఇదనమాట. బాగా చూసుకోండి. ఇప్పుడు చాలామంది ఈ స్టేజ్లో అయితే లేవు, ఎందుకంటే ఇది గడ్డ భూమి అయ్యి మిర్ర భూమి అయ్యి నీళ్ళు పట్టుకోలేదు. కానీ మామూలుగా అయితే అట్లనే ఉంటే గిన చాలా ఇబ్బందికి గురవుతున్నాయి అనమాట. ఇది వచ్చేసి జింకలు పీకేసినాయి, జింకలు కట్ చేసినాయి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా మీరు కాల్ చేసి అడగండి. మిరప నారుకు సంబంధించి నారు చనిపోతుంటే గిన కొంచెం రిలీఫ్ అయిన తర్వాతే పోయండి. వెంటనే మీరు పోసిన తర్వాత కొట్టిన తర్వాతే అయితే రిజల్ట్ అయితే రాదు. వేర్లకు డ్రించింగ్ చేసుకోవాల్సిన పరిస్థితి అయితే ఏర్పడుతుంది. గడ్డి ఎక్కువ పడి నారు లేచి రాకుంటే మళ్ళీ పాసి వేరేదిగానే వేసుకోండి, అంతేగాని దాంట్లోనే పోరాటం అయితే చేయొద్దండి, ఇబ్బందికి గురవుతారు. ఇది వచ్చేసి పైప్ లైన్ తీసింది అనమాట. అందుకే కాస్త ఈ మూడు సార్లు గ్యాప్ ఉన్నాయి. ఇది ఒకటి సర్దుకున్నట్లయితే ఇంకేం ఇబ్బంది లేదు. ఇదనమాట మన వీడియో. నచ్చింటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.